అమ్మ మొదటి దైవము చెప్పు మహి. అమ్మ మొదటి దైవము.
ఆవు పాల మధురము.
ఆవు పాలు మధురము.
ఇటుక కోన మందము.
ఇటుక గోడ మందము.
ఈ పాటలు విందుము.
ఈ పాటను విందుము.
ఉడత తోక అందము.
ఉడత తోక అందము.
ఊయలుగుచుందుము.
ఊయలూగుచుందుము.
ఎలక నలక నష్టము.
ఎలక వలక నష్టము.
ఇష్టము.
ఏనుగెక్కుటిష్టము.
ఐరావతం తెల్లన.
ఐరావతం తెల్లన.
ఐస్ క్రీమ్ చల్లన.
ఐస్ క్రీమ్ చల్లన.
ఐరావతం తెల్లన.
ఐరావతం తెల్లన.
ఒంటె నడక మెల్లన.
ఒంటె నడక మెల్లన.
ఓడ నీట తేలును.
ఓడ నీట తేలును. అవుటు అవుట్ భలే పేలును. A for, B for, C for,
Rama, Arjuna Rama, Chinnayya Rama, Dasharatha Rama, Eshwara Rama, Phalguna Rama,
D for, E for, F for, G for,
Rama, Hanumantha Rama.
H for, J for, K for,
J for K for K K.
J for, K for, L for
M.
అమ్ ఆ అమ్మ.
ఆ ఆవు.
ఆ ఆవు.
ఈ ఈగిలు.
ఈ ఇల్లు.
ఈ ఈగ.
ఈ ఈగ.
ఊ ఉడత.
ఉ ఉడత.
ఊ ఉయ్యాల.
ఊ ఉయ్యాల.
రు ఋషి.
రు ఋషి.
టైగర్.
ఉమ్. దిగు.